చదువుతున్నా. ఓ ఇజ్రాయేలు వినుము, మన దేవుడైన ప్రభు అద్వితీయ ప్రభు, నీవు నీ పూర్ణ హృదయముతోనూ, నీ పూర్ణ ఆత్మతోనూ, నీ పూర్ణ వివేకముతోనూ, నీ పూర్ణ బలముతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలనన్నది ప్రధానమైన ఆజ్ఞ. రెండవది, నీవు నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమింపవలనది రెండవ ఆజ్ఞ. వీటికంటే ముఖ్యమైన ఆజ్ఞ మరేదీ లేదని ఆయనతో చెప్పెను. పూర్ణ హృదయము, పూర్ణ వివేకము, వీటితోటి పూర్ణ ప్రేమ, వీటితో మనము దేవుణ్ణి సేవించాలి. పూర్ణత ఉండాలి, ప్రేమలో పూర్ణత. వివేకం అంటే ఇప్పుడు పావురం చూసారా, పావురంలో చూడగల వివేకాన్ని. అట్లే పావురం కళ్ళల్లో నీళ్లు కన్నుంటాయి. అదేంటంటే కన్నీటి ప్రార్థనా జీవితం. కాబట్టి ఇక్కడ ఆయన ఏమన్నాడంటే, నీవు పూర్ణ హృదయముతో, నీ హృదయంలో ఏ కల్మషం లేకుండా, తేడా లేకుండా పూర్ణ హృదయముతోనూ, పూర్ణ ఆత్మతోనూ, నీ పూర్ణ వివేకముతోనూ, నీ పూర్ణ బలముతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపనేది ప్రధానమైన ఆజ్ఞ. మనం సేవ చేసేటప్పుడు, దేవునికి చేసే సేవ చేసేటప్పుడు అంత పూర్ణత ఉండాలి. అవిశ్వాసంగా, అపనమ్మకంగా, మన శక్తి అంతా దేవునికి పూర్ణత, మన ప్రేమంతా మన పొరుగువాని పైన, మన ప్రేమంతా సేవ పైన ఉన్నట్లయితే అది మనకి ఆశీర్వాదం. ఈ 33 అన్నాడంటే, 30 అంటే అది ఏమన్నాడంటే ఇంకో పని, బలముతో ఆయన్ను ప్రేమ వలని ఒకడు తన్ను వలె తన పొరుగువాన్ని ప్రేమ వలను సర్వాంగ హోమముల కంటే బలము కంటే అధికమని ఆయన వారితో చెప్పెను. సర్వాంగ హోమముల కంటే బలము కంటే ఇది అధికం. సర్వాంగం అన్నీ అర్పించే ఇది. అప్పుడు ఇశ్రాయేలు బలులు అర్పించేటప్పుడు బలి పశువుకున్న అన్ని అవయవాలు బలి అవుతాయి కదా, హోమం అవుతాయి కదా. కాబట్టి ఈ ఆజ్ఞ, ఈ వాక్యము నెరవేరిస్తే వాటికంటే ఎక్కువ అంట. హల్లెలూయా. సరే, ప్రార్థన చేస్తాం. మహాపరిశుద్ధమైన తండ్రి, మంచి దేవుడా, గొప్ప దేవుడా, మహారాజా, మీకు స్తోత్రం, వందనాలయ్యా. మహాగణుడివి, మహాపరిశుద్ధుడివి, మీకు వందనాలు, స్తోత్రం. నా ప్రభా, నా మంచి దేవుడా, ఇదిగో నాయన 35వ పర్ణశాల పండుగలకి పని చేయడానికి ఇదిగో ప్రభా మీ కుమారులు నా ప్రభ అరుణోదయాన్ని వారి పనులు ఆపుకొని, నిద్ర ఆపుకొని ప్రభా నా తండ్రి అయ్యా ఉదయాన్నే ఆ గ్రౌండ్కి తీసుకొచ్చి అయ్యా మీ సేవలో వాడుకున్న ఫలితం పేరు పేరు వంతున బిడ్డలను ఆశీర్వదించి దీవించండి. ముందున్నటువంటి ప్రభా పర్ణశాల పండుగల పనులలో సేవలు వాడుకొని విస్తారంగా ఈ బిడ్డలను ఆశీర్వదించమని, ఏ అడ్డులు ఆటంకాలు లేకుండా గ్రౌండ్ వర్క్ నా ప్రభా నా తండ్రి బిడ్డలను వాడుకొని ఆశీర్వదించమని ఘనపరచమని ప్రార్థించి మరి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగ సమస్తమా పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారాలు దేనిని మరువకు. ఆమేన్.